చావు తప్పి కన్ను లొట్టబోయిన సిచ్యువేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపిస్తోంది. నిన్న కాక మొన్న విడుదలైన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో తగిలిన ఎదురు దెబ్బ నుంచి తేరుకోకముందే ప్రస్తుతం సుప్రీం కోర్టులో వైసీపీకి రెండు కేసుల విషయంలో చుక్కెదురైనటువంటి సిచ్యువేషన్ ఉంది. దానికి సంబంధించిన వివరాలను మనం తెలుసుకోబోయే ముందు ఒక అద్భుతమైన అపురూపమైన గిఫ్ట్ను పాపం ఈ ఇన్నోసెంట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరో ఇన్నోసెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ రూపంలో ఇవ్వడాన్ని మనం చూస్తున్నాం. ఈవీఎంతో పాటు ఒక పామును కూడా ప్రస్తుతం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అడ్వాన్స్ విషెస్ చెప్తూ రేపటి రోజున రాబోయే ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఈ తరహా గిఫ్ట్ను బొకే రూపంలో ఇస్తున్నారా అనిపించే కార్టూన్ సో డిజైన్ అనేది మనకి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఏ స్థాయిలో వైఎస్ఆర్సీపీ అపహాస్యమైంది, ఏ స్థాయిలో బ్లూ మీడియా కథనాలు దిగజారిపోతున్నాయనే దానికి మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ అనేది ఒక తార్కాణంగా భావించాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఈవీఎంను బద్దలు కొట్టిన ఈ తరహా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వంటి వ్యక్తి దుశ్చర్యను ఖండించే సాహసం చేయలేని వైఎస్ఆర్సీపీ ఈవీఎంలోకి పాములు దూరే కప్పలు దూరే అనే పిచ్చి కథలు పిట్ట కథలు చెప్పి ప్రజల్ని పిచ్చోళ్లను చేసే ప్రయత్నాలు అనేవి ప్రస్తుతం ఆ పార్టీకి బెడిసికొట్టే దిశగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇవాళ ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. దానికి సంబంధించిన వివరాలతో పాటు పోస్టల్ బ్యాలెట్ ఏదైతే తీర్పుకు సంబంధించి ఉద్యోగులు వేసిన ఓటు చెల్లకుండా చేయాలని వైఎస్ఆర్సీపీ చేస్తున్న కుయుక్తులకు సైతం ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రెండు అంశాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర ఎన్నికల సంఘం నియమాలను సుప్రీంకోర్టులో వైఎస్ఆర్సీపీ సవాల్ చేసింది. ప్రస్తుతం ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇక పోస్టల్ బ్యాలెట్ల విషయంలో వైసీపీకి ఎందుకు ఉలికిపాటు అనే అంశాలు సైతం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారాయి. అధికారులను బెదిరిస్తున్న వైసీపీ నేతలపై కేసులు పెట్టాలనే అభిప్రాయాలను సైతం ప్రస్తుతం రాజకీయ పక్షాలు విమర్శలుగా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ను మనం చూస్తున్నాం. పోస్టల్ బ్యాలెట్పై సీలు ఉన్నా లేకున్నా ఓటు చెల్లుబాటు అవుతుందనే విషయం ప్రస్తుతం సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి ఆదేశాలతో స్పష్టమవుతోంది. ఇక పోస్టల్ బ్యాలెట్స్ 2024 ఎన్నికల్లో అత్యధికంగా ఉద్యోగులు ఓటు వేయడంతో వైసీపీలో వణుకు ప్రారంభమైంది. ఉద్యోగుల ఓటును చెల్లకుండా చేసేందుకు అనేక పన్నాగాలు చేసిన వైసీపీ చివరకు న్యాయస్థానాలకు సైతం వెళ్ళింది. అయితే న్యాయస్థానాల్లో సైతం వైసీపీకి ఎదురు దెబ్బ తగలడాన్ని మనం చూసాం. ఇక వైసీపీ వేదన మాత్రం వర్ణనాతీతం అంటూ సోషల్ మీడియా వేదికగా అనేక విమర్శలు ప్రస్తుతం వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఇక మాచర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసినటువంటి కేసులో కూడా సుప్రీంకోర్టు చాలా తీవ్రమైనటువంటి కామెంట్స్ చేసింది. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రేపు కౌంటింగ్ కేంద్రాలకు వెళ్ళకూడదని సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కౌంటింగ్ కేంద్రాలకు వెళ్ళవచ్చని, కౌంటింగ్ సరళిని పర్యవేక్షించవచ్చు, పరిశీలించవచ్చు అనేటువంటి ఆదేశాలను గతంలో ఇచ్చినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే దీనికి భిన్నంగా ప్రస్తుతం సుప్రీంకోర్టు ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ కేంద్రాల వద్దకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళడానికి వీల్లేదనేటువంటి ఘాటైన ఆదేశాలను ఇవ్వడం జరిగింది. ఇంకా కౌంటింగ్ పరిసర ప్రాంతాలకు కూడా పిన్నెల్లి వెళ్ళకూడదనేటువంటి ఆదేశాలను సైతం ఇచ్చింది. పిన్నెల్లిని ఈ నెల 6 వరకు అరెస్టు చేయవద్దంటూ ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను సైతం సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఎమ్మెల్యే పిన్నెల్లికి ముందస్తు ఉపశమనం కల్పించి ఏపీ హైకోర్టు తప్పు చేసిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మరో కీలకమైన కామెంట్ను సైతం సుప్రీంకోర్టు చేసింది. హైకోర్టు తీర్పు అనేది న్యాయాన్ని అపహాస్యం చేసే విధంగా ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది.